ఇది మన అన్నగారు చెప్పినట్టు ఒక నెల ముందే మనం ఈ మీటింగ్ కండక్ట్ చేసి అన్ని వర్గాలకి మనం విషయాన్ని తెలియజేసి వాళ్ళ మద్దతుతోటి మరి ఈ పదవి కోరుంటే ఇంకా మంచిగా ఉండేదనేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ రేపు సోమవారం నుంచి మనకి నామినేషన్లు, ఎమ్మెల్సీ నామినేషన్లు సోమవారంతో లాస్ట్ గడువు ఇవ్వడం జరిగింది. ఈ రోజు అలాగే సెలవు, రేపు కూడా సెలవు రావడం కొంచెం ఏంటంటే మనం ఆలస్యం చేసామేమో అనేసి ఆయన విషయంలో మనం తీసుకునే నిర్ణయం ఆలస్యం చేసామేమో అనేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన ఒక కుల నాయకుడు కాదు, ఒక మత నాయకుడు కాదు. ఎందుకంటే ముమ్మిడివరంలో మన పార్టీ మరి అత్యంత ఘన విజయం సాధించడానికి ఆయన చేసినటువంటి కృషి చాలా గొప్పది. మనం చూసాం, రాత్రనక పగలనక మరి ఆయన చాలా కష్టపడి మరి పరిశీలకులుగా కూడా ఆయన ఎన్నో సేవలు చేశారు. మొన్న మరి మన ఎమ్మెల్సీ మరి మన రాజశేఖరం గారి గెలుపు విషయంలో కూడా ఆయన చాలా కృషి చేసి అహోరాత్రులు తమ్ముడు చెప్పినట్టుగానే పాపం రాత్రి పగలనకుండా ఆయన ప్రచారం చేసి మరి ఆయన గెలుపుకు కూడా ఈయన వంతు సాయం చేశాడని చెప్పేసి మన అందరికీ తెలుసు. ఖచ్చితంగా ఈయన్ని ఒక కుల నాయకుడిగానో ఒక మత నాయకుడిగానో మనం గుర్తించడం కాకుండా ఖచ్చితంగా ఈయన అందరి మనిషి. ఖచ్చితంగా ఈయనకి మరి నిజంగా ఒక పదవి ఇచ్చిన పదవి లేకపోయినా కూడా మరి ప్రజల్లో అహోరాత్రులు ఎనీ టైం ఎప్పుడు ఆయనకు ఫోన్ చేసినా ఆయన కౌరు పెట్టినా కూడా మరి నేనున్నాను అని చెప్పేసి ముందుకొచ్చి ఆ సమస్యని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మరి దాన్ని పూర్తిగా పరిష్కరించే విషయంలో ఆయన ఎప్పుడూ ముందుంటారు. అలాగే ఆయనకి ఒక సముచిత స్థానం కల్పించినట్లయితే తెలుగుదేశం పార్టీలో ఈ కూటమి ప్రభుత్వంలో ఆయనకు ఒక మంచి పదవి కల్పించినట్లయితే ఆయన ఇంకా ఈ ప్రజలకి, ఈ బడుగు బలహీన వర్గ ప్రజలందరికీ కూడా ఆయన ఇంకా మంచి రాజకీయంగా మంచి న్యాయం చేకూరుస్తారని చెప్పేసి మరి మన అందరం కూడా ఆయనకు పదవి ఇవ్వాలని ఖచ్చితంగా మన వాణి అక్కడ వినిపించాలి, మినిస్టర్ గారికి వినిపించాలి, అలాగే లోకేష్ గారికి కూడా ఆయన దృష్టికి కూడా తీసుకెళ్లాలని చెప్పేసి మరి ఈ రోజు మరి నా అభిప్రాయం. ఖచ్చితంగా ఈవేళ ఏదో మనం మీటింగ్ పెట్టుకున్నాం, ఏదో రేపు పొద్దున సోమవారంతో నామినేషన్లు అయిపోతున్నాయి, ఈ రెండు రోజుల ముందులో మనకి ఏదో తేలిపోవాలి అనేసి ఈ ఒక్కరోజే మీటింగ్ పెట్టుకుని వదిలేయడం కాదు. అవసరమైతే రేపు పెట్టుకోవాలి, అవసరమైతే ఎల్లుండి పెట్టుకోవాలి. అలాగా ఈ ఆయనకి పదవి వచ్చేంత వరకు కూడా మనం ఖచ్చితంగా అన్ని వర్గాల నుంచి మరి మనం కృషి చేసినట్లయితే ఈ పాటికి ఆయనకి ఎప్పుడో పదవి రావాలి. ఇప్పటికే కూటమి గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు గడుస్తుంది. మరి ఇంకా ఆయన విషయంలో మనం ఇంకా ఒక అడుగు ముందుకేసుంటే బాగుండేదేమో అని అన్ని వర్గాల ప్రజల నుంచి ఆయనకు మద్దతు ఉంది. మద్దతు ఉండి ఇంకోటి అవ్వచ్చు, అది ఒక విధంగా మంచి పదవిని ఇచ్చినట్లయితే మరి ఈ ప్రజలకు మరింత చేరువై ఆయన సేవలు చేయడానికి ఆయన ఎప్పుడూ ముందుంటాడు. ఖచ్చితంగా గుత్తుల సాయి గారిని ఒక వర్గ నాయకుడిగానో లేకపోతే ఒక మత నాయకుడిగానో లేకపోతే ఒక కుల నాయకుడిగానో మనం ఎవరూ బాధ మనం ఎవరూ కూడా దాన్ని అనుకోవట్లేదు. ఎందుకంటే కొంతమంది ఆయన ఒక కులానికి సంబంధించిన వ్యక్తిగానో లేదా ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తిగానో కొంతమంది నాయకులు ముద్ర వేస్తారు. కానీ అది కరెక్ట్ కాదు. ఏ కుల నాయకుడు ఫోన్ చేసినా ఆయన ముందుంటాడు.
ఏ మత నాయకుడు ఫోన్ చేసినా ఒక చిన్న కబురు పెట్టినా కూడా ఆయన ముందుండి ఖచ్చితంగా అందరికీ, అన్ని మతాలకి, అన్ని కులాలకి కూడా సమాన న్యాయం కల్పించడం.
నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. అందరికీ ముఖ్యంగా ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకున్నటువంటి మహిళలందరూ కూడా మా హృదయపూర్వక పాదాభివందనాలు చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఈరోజు గుత్తుల సాయి గారి కోసం ప్రత్యేకంగా ఈ రోజు గ్రామంలో మన ఈ నియోజకవర్గంలో ముమ్మిడివరం ఆఫీసులో మీటింగ్ ఏర్పాటు చేయడం చాలా మంచిది. అయితే ఎప్పుడో చేయాలి మీటింగ్లు, ఆయన ఎప్పటి నుంచో కూడా ఆశించినటువంటి విషయం అందరికీ తెలుసున్నదే. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా మనం దీనికోసం కృషి చేయాలి. ఎందుకంటే అతను అన్ని వదులుకుని ఈ నియోజకవర్గంలో కనీసం పాపం ఆయనకి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత లేకపోయినప్పటికీ కూడా మన ఎమ్మెల్యే గారి చుట్టూ తిరుగుతూ, ఎమ్మెల్యే గారితో ప్రయాణం చేస్తూ, ప్రజలను కూడా మన అందరిని కూడా మమేకం చేసుకుని అందరి అందరితోటి కూడా మరి చాలా సంతోషంగా ఆయన నవ్వుతూ కూడా ఆయన ఏ పదవిని ఆశించకపోయినా కానీ మనం కూడా ఈ సమయంలో ఆయనకి గౌరవం దక్కేటువంటి కృషి చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ కృషిలో మనం అందరం కూడా పాల్గొవాలి. అందుకే కులాలకి మతాలకి అతీతమైన అందుకు అలాంటి వ్యక్తిని మనం తప్పనిసరిగా మరి సాయి గారి కోసం ప్రతి ఒక్కళ్ళు అందరూ కూడా కృషి చేసి మరి ఆయనకి ఏదన్నా మంచి ఉన్నతమైన పదవిని మరి ఈ రోజు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు వస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్దామని పిలుపునిచ్చారు. తప్పకుండా అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మనం అందరం కూడా సాయి గారు చేసినటువంటి ఈ నియోజకవర్గంలో సేవలు అన్ని ఆ సేవలన్నీ కూడా మనం గుర్తించి ఆయనకి మరి ఉన్నతమైన పదవిని అలంకరించేంత వరకు కూడా మనం కృషి చేయాలి, కష్టపడాలి. ఎందుకంటే ఆయన అన్ని వదులుకున్నాడు, ఫైనాన్షియల్ గా కూడా ఆయన ఎంతో నష్టపోయాడు. ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసుకుంటూ ఈ మరి ఈ నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి సాయి గారికి తప్పనిసరిగా ఆయన ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఈ బీసీ సామాజిక వర్గం నుంచి ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక ఉన్నతమైన పదవిని మాత్రం ఇవ్వాల్సిందే. అది ఖచ్చితంగా వాళ్ళు మనకి హైకమాండ్ దృష్టిలో పెట్టవలసిందే. దానికి ప్రతి ఒక్కరు కార్యకర్తలు కృషి చేయాలి. చేసి మన అందరం కూడా మోటివేట్ చేసి మనందరం కూడా సమయాన్ని పెట్టుకుని మరి బాలకృష్ణ గారు, శ్రీను గారు వీళ్ళందరూ కూడా పెద్ద నాయకులు ఉన్నారు. వీళ్ళందరితో పాటు మనందరం కలిసి వెళ్ళి సాయి గారికి ఉన్నతమైన పదవి ఇవ్వాలని మన అచ్చెన్నాయుడు గారిని అడగటం మరి చాలా మంచి విషయం. కాబట్టి మీ అందరికీ.